శాంతియుతంగా నిరసన చేస్తున్న కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులపై ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ అనుబంధ గుండాలు నాయకులపైన దాడి చేయడం జరిగింది. ఇది అత్యంత దుర్మార్గం. దీన్ని ఏఐఎస్ఎఫ్ హన్మకొండ జిల్లా సమితిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి భారతదేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, సబ్బండ వర్గాలు మొత్తం సమ్మేళనమైపోయి ఉన్నటువంటి ఈ భారతదేశం, ఇందులో మనకందరికి కూడా భావసారూప్యత స్వేచ్ఛ ఉంటుంది. ఎవరికి ఎట్లాంటి ఆమోదయోగ్యమైన అభిప్రాయం ఉన్నా, వ్యతిరేకమైన అభిప్రాయం ఉన్నా కూడా భావ భావస్వ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉన్నది. ఆర్టికల్ రాజ్యాంగం రాజ్యాంగం ఆర్టికల్ సిక్స్టీన్ అనేది మనకు అందించింది. దాని ప్రకారం ఎవరు కూడా ఎక్కడికైనా వెళ్ళి నిరసన తెలియజేసుకునే హక్కు ఉన్నది. మరి మీరు మా నాయకులపైన దాడులు చేసినారంటేనే మరి మేము ఏదైతే నిరసన తెలియజేస్తున్నామో, ఒక ప్రశ్నకు మీ దగ్గర జవాబు లేనప్పుడు మాత్రమే ఒక ప్రశ్నకు మీ దగ్గర జవాబు లేనప్పుడు మాత్రమే మీరు దాడులు చేస్తారని చెప్పేసి ఇది సిగ్గుమాలిన చర్య. ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, నిజంగా మీకు మా పట్ల ఏదైనా వైఖరి పట్ల భిన్నాభిప్రాయం ఉంటే, మీరు నిజంగా మీకు అవగాహన ఉంటే, ఈ భారత రాజ్యాంగం పైన మీకు ప్రేమ ఉంటే, నిజంగా ఈ లౌకిక భారత ప్రజాస్వామ్య